మా కొడాలి గుట్కా కొడాలి పెచ్చ కామెడీ చేస్తున్నాడు డామిట్ ఏదైతే భయపడ్డామో అదే జరిగింది ఇది సర్కోమా ఇన్ఫీరియారిటీ ఇన్ఫోసిస్ సిండ్రోమ్ అంటాడు ఎంబీబీ అసలు చిరంజీవి గారు అలాగా ఈరోజు మా గుట్కా అన్నగా అడి బాధ అడి పెర్ఫార్మెన్స్ చూస్తే అసలు మామూలుగా లేదండి కానీ చంద్రబాబు గారు అమ్మ ఆయన పైకి అలాగా ఏదో నిర్మలంగా నిశ్చలంగా కనిపిస్తారు కానీ ఎవరిని ఎక్కడ కొట్టాలో ఎవరిని ఎలా తీసుకొచ్చి కాళ్ళు దగ్గర పడుకోబెట్టుకోవాలో ఈయనకి తెలిసినంత ఎవరికి తెలియదు అనుకుంటున్నాను నేను ఎందుకంటే ఈ నా జగన్మోహన్ రెడ్డికి అలాగే కొడాలికి పెద్ద ఎన్టీఆర్ గారి మీద ఈ ఈరోజు ఆయన వర్ధంతి కదా వీళ్ళందరికీ ఆయన మీద వచ్చేసి ఆయన వర్ధంతి చేస్తారట రే ముందు వైఎస్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంత చేయందులో చూడండి రా బ్రో వైఎస్ విజయమ్మ ఆవిడ ఎలా బతుకుతుందో సరిగ్గా తింటుందో లేదో ఒకసారి గమనించండి రా శర్మల పరిస్థితి ఏంటి ఆవిడ జరిగిన అన్యాయం ఒకసారి పిలిపించి మాట్లాడండిరా తర్వాత మనం ఇతర కుటుంబాల్లో వాళ్ళ గురించి ఇతర కుటుంబాల్లో ఉన్న పెద్దల్ని తర్వాత గౌరవిద్దాం అబ్బాయి రబ్బాయి రాయ్ గొట్క జగన్ బ్రో ఏటి బ్రో ఇది ఎంత ఘోరగా తయారయ్యారు ఎంటే ఒకసారి చూడండి నిజంగా ఈ కొడాలని వాళ్ళ నాన్నగారు కన్నా ఇంత ఇంత ఏది భక్తిశ్రద్ధలతో దండబెట్టే ఎప్పుడన్నా ఎన్టీఆర్ గారికి బిడ్డ ఎత్తాడండి అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కొడాలి నువ్వు కమ్మకులు వస్తున్నాయి కాబట్టి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి అర్జెంటుగా ఎన్టీఆర్ గారు వర్ధం చేసేయి నేను కూడా వచ్చేద్దును ఆయన కాళ్ళు హాకేద్ను లేకపోతే ఆయన ఆయన బూట్లు లాక్కేదిను కానీ నేను వెళ్ళటం కన్నా నువ్వు వెళ్ళడమే మంచిదని సజ్జలు రామకృష్ణ రెడ్డి గారు ఇచ్చి ఉంటారు లేకపోతే సజ్జల రెడ్డి గారు వచ్చేస్తారు ఎన్టీఆర్ గారు బూట్లు గీట్లు మొత్తం నాగమణి నాకెత్తారు ఎందుకంటే ఇదంతా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి రా కదలి రా ప్రోగ్రామ్ గుడివాళ్ళలో జరుగుతుంది గుడివాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఏకైక దిక్కు మొక్కు కొడాలి కనపడుతున్నాడు ఒకవేళ గుడివాళ్ళలో ఒకటే కొంచెం బలంగా ఉన్నామేమో అని ఆలోచనలో ఉన్నాడు కరెక్ట్ అదే టైంకి చంద్రబాబు నాయుడు గారు అక్కడ పెట్టారు ప్రోగ్రాం ఇప్పుడు గుడివాళ్ళలో కూడా మనకి ఏం లేదు మన గుట్కా గడికే తెలిసిపోతే వరి ఏం మొత్తం ఏపీ ఖాళీ ఏ జనాలకు అర్థమైపోద్ది వారు బాబు ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని అక్కడ రాకుండా చూసుకోరా బాబు కొడాలి నాని అని చెప్పి అన్న మా జగన్ అని ఇచ్చి ఉంటాడు ఇన్స్ట్రక్షన్లో ఇస్తే ఈ రెచ్చిపొడి అండి పులయిపోయాక కొడాలి నాని ఏమేమి చేయకూడదు అవన్నీ చేసేసాడండి గుడివాళ్ళ హై టెన్షన్ అదే భయపడ్డానండి పాపెళ్ళు గుడివాళ్ళలో కూడా కూడా సక్సెస్ అయిపోద్ది రా కదలరా ప్రోగ్రామ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుతుంటే జనాలు తండోపు తండాలు వెళ్ళిపోతున్నారు మరి గుడివాళ్ళలో మనకున్న ఆ పావల పావలపొరం కూడా నాశనం అయిపోతారా ఆ కార్యక్రమాన్ని ఎలాగన్నా అడ్డుకోరా బాబు అని జగన్మోహన్ రెడ్డి మంచి ప్యాకేజ్ ఇస్తే మా గుట్కాడ మొత్తం జడగొట్టాడు మొత్తం జడగొట్టి డామిట్ ఏదైతే భయపడ్డామో అదే జరిగింది అని అండి వెళ్ళి ఇక తెలుసు కదా జగన్ అన్న యాజ్ యూజువల్ ఓ రెండు లెంకాయలు కొట్టే ఉంటాడు గుట్టకాన్నని ఎందుకంటే ఊరికే చెయ్యాలట ఎవరు పడితే అండి పటా పటా పటామని లోపలిని సౌండ్లు నిలబడుతుంటాయండి బయటికి పాపం కొడాలని ఆల్రెడీ నేర్చుకున్నాడు మరి ఆ దెబ్బలు అలా తట్టుకున్నాడు ఏటో పెట్టడం అయ్యా కొడాలని ఏదో ప్రస్ మీట్ ఏదో పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి ఇడు పెద్ద పెద్ద రైల వేస్తాడు కదండి గుడివాళ్ళు ఎవడు ఉన్నాడు రా కదలరా అండి రానకి చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ ఎక్కడా అంత పెద్ద కబుర్లు ఎప్పుడు వీడు ఒరే మరి అంత బూట్లు నాకు ఇక్కడ మరీ అంత ఉప్పేసుకుని ఎక్కడ పడితే అక్కడ నాకేకి రావ ఆయన ఎప్పుడో జరిగిపోయిన విషయం అది ఎన్టీఆర్ గారు చనిపోయి చాలా కాలం అయింది ఆయన గుండుపోటుతో చనిపోయాడు ఆయన గుండుపోటుతో చనిపోవడానికి లక్ష్మీపారత్ గారు చేసిన వెన్నుపోటే కారణం అని అందరికీ తెలుసు ఆ వెన్నుపోటు పొడిచి ఆమెను తీసుకొని మీ పార్టీలో పెట్టుకున్నారు పెట్టుకుని మరి ఎదుటోళ్ళ కుటుంబాలు గురించి మనకి ఎందుకురా మనకి ఎందుకు ఇప్పుడో ఏదో సినిమాలో గంగతో రాంబాబు సినిమా పవన్ కళ్యాణ్ గారిది ఉంటుంది ఆ సినిమాలో ప్రకాష్ రాజు గారు ఆయన ముఖ్యమంత్రి అవడానికి వాళ్ళ నాన్న ఒకటే అడ్డు కోట శ్రీనివాసరాని కోట శ్రీనివాసరాని లేపెత్త సేమ్ ఇక్కడ జగన్ అన్ను కూడా అదే చేశాడని అందరూ చెప్పుకుంటున్నారు నా నాకేం తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారు బతుకుండగా ఈయన ముఖ్యమంత్రి అవ్వలేడు కాబట్టి అమ్మహా కంకహ అని చెప్పుకుంటున్నారు అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు ఏమన్నారు రిలయన్స్ వాళ్ళు చంపేశారని రిలయన్స్ వాళ్ళు చంపేశారని ఈయన గెలిచిన తర్వాత రిలయన్స్ వాళ్ళకి మరి ఎంపీ పదవి రాజ్యసభ ఇచ్చాడంటే దానికి అర్థమయ్యారా బాబు ఏ ఒక పక్కనే ఆ నాన్నని పౌరాల గోడలో పౌరం చేశారు అంటున్నారు ఇంకో పక్కనే సన్నాన్నని సానుభూతి కోసం లేపేశారు మరో పక్కనే సొంత తల్లిని గెంటేయారు ఇంకో పక్కన సొంత చెల్లిని ఇప్పటికి ఇంకా ఇది కదరా ఉరే మనకి ఎందిరా వేరే కుటుంబాలు గొడవ ఏ కుటుంబంలో ఏమున్నాయి ఏమున్నాయని మూత తల్లి చూస్తారు నలుపు ఉంది కదా చూసుకోవచ్చు కదరా అది చూడకుండా వేరే వాళ్ళకి ఏదో జరిగిపోయింది ఒరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ రానే కాంగ్రెస్ పార్టీ కదా కాంగ్రెస్ పార్టీ వినపడి వచ్చింది ఎవడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నాశనం చేసింది ఎవడరా కాంగ్రెస్ పార్టీ అస్తం గుర్తుని కనపడి అవ్వకుండా ఆ మూడు రంగుల జెండాను కనపడినావకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ డబ్బులకో మరో దానికో ప్రలోభాల గురించి లాక్కెళ్ళింది ఎవర ఏం మాడతారు నాకు అర్థం కాదే అంటే ఎదుటోళ్ళ కుటుంబాల గురించి ఎప్పుడో ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఏదో జరిగిపోయిందట ఏ నిన్న కాక మన బాబాయ్ లేపెత్తండి ఇంట్లో సొంత ఇంట్లో సొంత బాబాయ్ లేపెత్తే ఒక్కసారైనా నోరిపోవరు నువ్వు ఒక్కసారైనా అరే బాబా అనయ్య జననా ఎంత కాదనుకున్నా ఆయన కూడా మన పార్టీ నాయకుడే కదా ఆయన కూడా మంత్రి చేశాడు కదా ఆయన లేపెత్తేనే ఈరోజు నువ్వు పట్టించుకోవట్లేదు రేపు వద్దు నన్ను కూడా లేపేసేలాగా నువ్వు నన్ను లేప నువ్వు ఉంటావు అని మాట అడగాలి కదా నువ్వు అడగాలి కదా అడక్కపోతే ఆ మాకు కొడాలి బాగానే అడగట్లేదు ముందే ఎలక్షన్కి బాబాయ్ ఉపయోగపడ్డాడు రేపు ఇరవై నాలుగు కొడాలి ఉపయోగపడతాడు అనుకుంటే ఏమవుతుందిరా అనయా చెడ్డ ఎప్పుడు ఎంకరేజ్ చేయకు చేత్తే చేసావు మరీ ఇంత ఇంత పర్ఫార్మెన్స్ ఇచ్చేయకు ఇతర కుటుంబాలు కూడా ఇన్ని ఇతర కుటుంబాలు అన్నీ బాగానే ఉన్నాయి ఒక వైఎస్ఆర్ కుటుంబమే అంత దారుణంగా దౌర్భాగ్య స్థితిలో ఉంది దాని గురించి ఎవరు మాట్లాడరా ఊళ్ళో ఉన్నవాళ్ళు అందరూ చీయన్నారా ఏడరేది కుటుంబం మా తల్లి నుదులు ఏడువేడు శని నుదులు ఏడువేడు ఇదే ఆస్తులు కొద్ది ఎలా చేస్తారా సో అంత బాబాని లేపేడు లేపెట్వేంటి అని అందరూ చీ కొడతారు కదా మనల్ని ఇప్పుడేందిరా మనకు మనం వేరే కుటుంబాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారిని ఈ తెలుగుదేశం పార్టీ చరిత్ర ఉన్నంత కాలం ఎన్టీఆర్ గారిని చిరస్థాయిగా నిలబెట్టే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారు కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకునేది నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చూసుకుంటాడు రాదు అంతా గొడవ అంతా ఎందుకంటే ఎన్టీఆర్ గారు కుటుంబంలో ఎవరైనా ఇప్పుడు మన కుటుంబంలో సెల్లి మా చర్మిలక్క వెళ్ళిపోయి వేరే పార్టీలో మన శత్రు పార్టీలో చేరినట్టు ఎన్టీఆర్ గారు కుటుంబంలో ఎవరైనా చేరారు బాలకృష్ణ గారు కానీ హరికృష్ణ గారు కానీ లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ నువ్వు ఎన్కేసి వస్తుంటావు కదా జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ ఏం మారుతావు నాకు అర్థం కాదు ఎన్టీఆర్ ను ఎన్కేసుకొచ్చేస్తానడు వీడు ఎన్టీఆర్ గారు అన్నాడు అండి నన్ను చూద్దాం బాలకృష్ణ ఆజాద్ జూనియర్ ఎన్టీఆర్ పోచి కూడా బేకలేరా అన్నాడు అడిడు మా అన్న మా కొడాలి గుట్కా అన్న నిజంగా కనుక ఒక జూనియర్ ఎన్టీఆర్ కానీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఓ పది రోజులు ఉంటే జూనియర్ ఎన్టీఆర్ గారు తల్లిని చెల్లిని ఇంట్లో ఉన్న భార్యల్ని అందరినీ కూడా రోడ్డుకి ఇచ్చేది వీడే ఒకవేళ ఇప్పుడు గొడవ పెట్టడానికి ఏదో ట్రై చేయడానికి జూనియర్ ఎన్టీఆర్ గారి ప్రేమను అట్టి ఎత్తున్నాడు కానీ పది రోజులు ఆయన రాజకీయంలో ఉండవాడు వీడు ఒకవేళ ఆయన నిజంగా కనుక ఏదైనా పార్టీలకు వస్తే అలాంటి ఏళ్ళు ఎదురు కుటుంబాలు ఏ గొడవలు లేకపోయినా గొడవలు ఉన్నాడు పోతవుతుందని చూపిస్తారు సొంత కుటుంబమే సాంక్రానికి పోయింది ఒక్క లేడీ రోజున జగన్ అని వెనకాల ఆ కుటుంబం నుంచి అది మాట్లాడరా అది మాట్లాడకుండా ఏదో ఎదుటి కుటుంబాలు మా కుటుంబంలాగా సంచు పోయింది వేరే కుటుంబాల్లో ఏదో తప్పులు ఉన్నాయని చూపించేద్దాం అనుకుంటే ఎవడున్నాడు అని తెలిప ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడ్రా పోయి పోయి చూడరా ఎంత కర్మ వచ్చిందో మీ గుడివాడ గొట్కాన్న నీకు మీ జగన్ పోయి పోయి ఎన్టీఆర్ గారు కాళ్ళు చేరు పడ్డారా మీరు ఆయన దండలు ఎడుకుని ఆయన కాలు ముక్తే తప్ప ఇక మాకు గతి లేదురాయన అని చూడండి పరిస్థితి ఎక్కడ దాకా వస్తుందో రేపో మాపో మీరు జా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చేస్తారు ఈ ఇలాకరి ఇప్పుడు ఎన్టీఆర్ గారు కాలు దాకా వచ్చారు రాపాయ్ రేపో బాబు చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి ఆ తర్వాత లోకేష్ గారు కాల దగ్గరికి కూడా వచ్చినా ఆశ్చర్యపోనానికి ఏముంది బూట్లే గారు నీకు అసలు రాజ్యాంగం గురించి కానీ కా ఈ దీని గురించి అంటే అసెంబ్లీకి సంబంధించి లెజిస్లేచర్కి సంబంధించి ఏమైనా రూల్స్ అని తెలుసారా నీకు రే బూట్లేకర్ ఎవరైనా సరే ఎమ్మెల్యేలు మెజారిటీ ఎమ్మెల్యేలు ఎవరిని నాయకుడిగా ఎన్నుకుంటే వారే సీఎం అభ్యర్థి అది రాజ్యాంగం చెప్తుంది అది తెలుగుదేశం పార్టీ కావచ్చు కాంగ్రెస్ పార్టీ కావచ్చు మరో పార్టీ కావచ్చు అప్పుడున్న పరిస్థితుల్లో లక్ష్మీభారత్ గారి తాచర్ తట్టుకోలేక ఆవిడ కాళ్ళకి దన్నాలు పెట్టలేక ఆవిడికి నగలం నట్లా బహుకరించలేక ఏటండి బాబు లక్ష్మీ లక్ష్మీభారత్ గారు మొత్తం పార్టీని అండోర్ చేసుకున్నారు ఎలాగైతే సుఖం లేదు కా అయితే తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది అందరు కాంగ్రెస్లో పోతాం లేదా మరొక ఆయన ఎవరైనా పెట్టేసుకుంటాం అంటే చంద్రబాబు నాయుడు గారిని బలవంతంగా బతులాటి తీసుకొస్తే ఆయన నిలబెట్టి ఆయనకి ఈ ఎమ్మెల్యేలు అందరూ ఓట్లు వేస్తే అప్పుడు ఆయన అయ్యాడు ఆ తర్వాత మళ్ళీ తర్వాత రెండు ఎలక్షన్లో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు రైట్ పర్సన్ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే ఆయన ఒక్కడేని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనం అందరూ ఏకాగ్రీవంగా ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారా బూట్లేక నీ బుర్రకాయ అర్థమవుతే అది ఏమన్నా ఎన్నుకొడి పొడిచు నెక్లెస్ డెక్లిస్ అనుకుంటున్నావుటరా లేదా సంకలం సంచి అనుకుంటున్నావా ఇలా పొడుస్తుందా లాగించుకున్నకి ఇప్పుడు చర్మలం దగ్గర నుంచి ఇలా ఇలాగించుకున్నారు ఏదో విజయం దగ్గర నుంచి ఇలా లాగేసుకున్నారు మన వివేకానంద రెడ్డి గారిని చంపేసి సానుభూతి ఇలా లాగేసుకున్నావు అలాగనుకున్నా ప్రజల మధ్య మళ్ళీ ఎలక్షన్కి వచ్చి వాళ్ళ ఓట్ల ద్వారా ఎక్కడ అంటే అంత ఈజీ అనుకున్నావా అది ఎన్నిపోట ఏ ఊర్రా బాబా మీదే సొంత నిజంగా గుడివాడైన బాబు మీదే ఇస్తే చెప్పాడు ఇంకా నువ్వు ఏ ఏ క్షణాన్ని నిన్ను ఆ కులంలో కొట్టించారా కానీ బాబు నిజంగా జగనానికి ఒక ఒక ఆయుధంలో ఉపయోగపడుతున్నాను కానీ నువ్వు నీకున్న మొత్తం క్రెడిబిలిటీ మొత్తం నిజంగా రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇప్పుడు ప్రజలందరూ అనుకున్నట్టే తెలుగుదేశం జనసేన అలాగే నెగ్గేస్తుంది నెగ్గిన తర్వాత ఈ సిబిఐ కానీ ఎన్ఐఏ కానీ ఏ వాడు ఉండదు వాళ్ళు సరిగ్గా దర్యాప్తు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ జైలుకి పంపిస్తే ఇక ఆ పార్టీ కనుమరుగురు నీ బతికి ఏమైపోద్ది నా తెలియకడుతుంది ఎంత ఘోరంగా ఎదుటోళ్ళ కుటుంబాల మీదకి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీదకి ఎంత దారుణంగా ఆఫ్టర్ వాళ్ళ ఫెమ్మెలె సీట్ కోసం ఆఫ్లో ఒక రెండున్నర సంవత్సరాల మంత్రి బాబు నువ్వు ఇంత మురుగుతావే జగన్ అన్న ఆ తరఫున కనీసం ఐదు సంవత్సరాలు మంత్రి పదవన ఉండించాడు నీకు నీకు వరకు అప్పుడన్నా అంతవట్లేదా నీకు రే ముంచేస్తున్నారు రా బాబు అని సొంత తల్లిని తెల్లిని లెక్క చేయడు నువ్వే లెక్క నువ్వు నువ్వుని రోజని ఆపండ్రా బాబు ఆపండు కాస్త కొంచెం పద్ధతిగా మంచిని మంచానంటే చెడు చెడు అనంటే లేదా రాజకీయంగా విమర్శలు చేయాలా చెయ్యండి అంతేగాని ఏటి మరి ఎంత దారుణంగాని వాళ్ళ పార్టీ గురించి నీకు ఎందుకురా వాళ్ళ కుటుంబం గురించి నీకు ఎందుకు అన్న కుటుంబం గురించి చూసుకోసారి అన్న కుటుంబం పెంట పెంట అయిపోయి ఉంది ఇక్కడ మిగతా టాపిల్ గురించి ఆయన పక్కన పెట్టుకుని మనం చక్కగా కౌంటర్ అన్ కౌంటర్ చేద్దాం అయితే బాధ ఏంటంటే ఎవడొస్తాడు కొడాలి అది గుడివాళ్ళలోకి చంద్రబాబు పిలితే రా కదలరా అంటే ఎవడొస్తాడు అన్నడు కొడాలనా బరే అంత మంది అన్నా ఎక్కడి నుంచి వచ్చారు మరే నిజంగా నువ్వు పెద్ద గుడి వాళ్ళ పెద్ద తోపు అయితే మరిదేటి ఇన్ని వేల మంది ఎక్కడి నుంచి వచ్చారు మరి వీళ్ళంతా మొత్తం కులకాల కలిసి కదా ఇది దెబ్బతోటి ఈ మీటింగ్ ఆపాలని ఈ మీటింగ్ని ఎలాగైనా ఫ్లాప్ చేయాలని కదా ఎన్టీఆర్ గారికి మేము వర్ధం చేసేస్తాం ఆయన బూట్లు లాకెత్తాం ఆయన మొత్తం విగ్రమం అక్కడికి తర్వాత తర్వాత నాలుగుతో తృసేస్తాం అన్నారు అందుకే కదరా కానీ చూడండి మీరు ఏదైతే జరగకూడదు అనుకున్నారో దేనికైతే భయపడ్డారో ఇప్పుడు అదే జరిగింది ఇప్పుడు వెళ్ళు అన్నీ జరిగే వెళ్ళు తక్కువలో తక్కువ అయితే లక్ష మంది ఉండి ఉంటారు ఇది ఒక్క నియోజకవర్గంలో పెట్టిన మీటింగ్ అక్కడికి అంతమంది ఆ గుడివాళ్ళు వచ్చేస్తే మీరు ఓడిపోయిన తర్వాత ఏం చేయాలి ఎవరి కాలం దగ్గర పడాలి ఎవరితో చెప్పించుకోవాలి ఎవరితో కాంప్రమైజ్ చేసుకోవాలని ఇది ఆలోచించడం అనేసి ఊరందరూనేమో ఆల్రెడీ బుద్ధి తెచ్చుకుని చక్కగా వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కొంచెం క్షమాపణ చెప్పి ఆయనకి సరెండర్ అయిపోయి అలా మేము ఒక సైకో దగ్గర రెండలేపోయామండి ఇప్పటిదాకా ఆయన వల్ల ఆయన చెప్తే నేను అన్నీ చేసావండి అని చెప్పి ఆయనతో కాంప్రమైజ్ ఆయనకి ఆయన క్షమాపణ చెప్తుంటే నువ్వేం చూసుకుని రానే ఇంక ఎగ్ పడిపోతున్నావు ఏం చూసుకుని కానీ అయితే మన నాశనం అనే విషయం మన చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు మనకు అర్థం అవదు ఆ ఊర్లో ఉన్న వాళ్ళు చెప్తారు అర్థం అవదు ప్రకృతి చెప్తుంది అయినా కూడా అర్థం చేసుకోకపోతే ఇక అంతే సంగతులు అది నువ్వు అర్థం చేసుకోలేరానా అంత గ్రాండ్ సక్సెస్ అండి ఆ కార్యక్రమం ఇక మనోళ్ళకి ఏం చేయాలి అర్థం కాక ఈ రోజుకి ఖచ్చితంగా తాడేపల్లిలో టీవీలు పగలటం చెంపలు పగలటం ఏ నీరసంగా ఉండడానికి కూడా చూసి ఉన్నాడు కొడాలని ఎలా నీకు చెప్పాను నీకు ఏం చెప్పాను నువ్వేం చేసావు పెంట పెంట చేసి పెట్టు ఓ పక్కన చూస్తే లక్ష మంది వస్తారు గుడివాడ మీటింగ్కి నువ్వేమో ఆపలేపోయో ఒక్కలేదు నీకు ఎందుకు అనవసరంగా నిన్ను నీకు ఎందుకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చాను నీకు ఎందుకు మంత్రి ఇచ్చాను రెండున్నర సంవత్సరంలోని మనోడు గట్టి ఇచ్చి ఉంటాడు అండి నీరసంగా ఉన్నాడని కూడా చూడండి మా అన్నకి అయ్యా అదేంటి సిచ్యువేషను నీకు ఎంత ఎడితే మాత్రం పోయిన సమయం వెనక్కి తిరిగి వస్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రపంచం మాత్రం రాష్ట్రంలో మామూలుగా లేదండి అసలు ఎక్కడికి వెళ్తున్నా జనం ఎవరిని తరలించట్లే ఎవరికే కనీసం బీర్లు బిర్యానీలు ఇలాంటివి అన్న అంతకుముందు రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి అయితే చేస్తున్నాడు ఏమీ లేకుండా స్వచ్ఛందంగా వచ్చేస్తున్నారండి అది గెలుపు అది గెలుపుకు సంకేతం అంటే ప్రకృతి చెప్తుంది వైసీపీలో ఉన్న వాళ్ళకి ఇప్పటికైనా మారండ్రా బాబు ఇప్పటికైనా శాడిజం సైకోజం మారండరా అండి ఏమంటే ఇప్పటికొచ్చి జగన్మోహన్ రెడ్డి అడపతడప మీటింగ్లు పెట్టాడు జగన్ పెట్టిన ఏ మీటింగ్ రోజైనా మీటింగ్ దగ్గరలో ఒక టీడీపీ కానీ ఒక జనసేన కానీ ఏదైనా మీటింగ్ పెట్టిందా పోటాపోటీ మీటింగ్లు ఎవరైనా ఒకరు చేసుకున్నప్పుడు ఇంకొకరు వెళ్ళి అలా అడ్డుపడ్డ అంటే గతంలో పురాణాల్లో ఈ ఋషులు ఎళ్ళున్న యజ్ఞాలు చెప్తా ఉంటే రాక్షసులు వచ్చి అడ్డుపడివారు అంతే రాక్షసులు ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే ఈ ఋషులు కానీ లేకపోతే దేవతలు కానీ ఎప్పుడు అడ్డుపడలేదు ఎక్కడ పరిస్థితి చూస్తే మీరు అర్థం చేసుకోండి ఎవరు రాక్షసుల్లో బిహేవ్ చేస్తున్నారు ఎవరు ఋషుల్లాగా దేవతల్లా బిహేవ్ చేస్తున్నారు అనేది ఎప్పుడు ఎక్కడ కూడా జరగలే జగన్ మీటింగ్ పెట్టుకున్నాడ పెట్టుకోమంటారు లేదా జగన్ ఏమైనా ర్యాలీ చేసుకున్నాడా వైసీపీ వాళ్ళు ఏమైనా ఇంటింటి తిరుగుతారా ఎక్కడ తిరిగినా ఒక్క తెలుగుదేశం కార్యకర్త కానీ ఒక్క జనసేన కార్యకర్త కానీ వాళ్ళకి ఏమైనా ఆటంకం కల్పించాడా రాజ్యాంగం మీకు హాకిచ్చింది పోయి చేసుకోండి అన్నారు కానీ ఏంటంటే పద్ధతి ఎప్పుడు చూసినా మీటింగ్కి మేము మీరు మీటింగ్ పెడతాం మేము ఒకటి పెడతాం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారా మేము వైసీపీ మీటింగ్ పెడతాం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారా మేము వైసీపీ జెండా లేఖ రైతులు పాదయాత్ర చేస్తున్నారా మేము వైసీపీ బెలూన్ లేఖలు వేస్తాం ఏంటి పద్ధతి ఏంటి మీరు ఎంత భయపడినా ఎంత అడ్డుపెట్టినా మీరు ప్రపంచ ఈ ప్రపంచాన్ని ఆపలేదు అరిచేతుని అడ్డుపెట్టి టీడీపీ జనసేన గెలుపుని ఆ సూర్యకిరణాలను మీరు ఆపలేదు